కాత్యాయనీ దేవి రూపంలో కనకదుర్గమ్మ దర్శనాన్ని చేసుకోండి ఈరోజు వీడియోలో. ఆ అమ్మవారు ఈరోజు కాత్యాయనీ దేవిగా మనందరికి కూడా దర్శన భాగ్యాన్ని కలిగిస్తుంది విజయవాడ కనకదుర్గమ్మ. ఆ అమ్మవారికి జరుగుతున్న ఈ దసరా ఉత్సవాల్లో ఈ సంవత్సరం ఈ యొక్క అలంకారం ప్రత్యేక అలంకారంగా అమ్మవారికి వేయటం జరిగింది. ఈ యొక్క అలంకారాన్ని మీరందరూ కూడా చూస్తారని, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటూ ఈ వీడియో ద్వారాగా మీకు చూపిస్తున్నాను. అమ్మవారిని దర్శనం చేసుకోండి. కాత్యాయనీ దేవి రూపంలో ఉన్న కనకదుర్గమ్మను దర్శనం చేసుకోండి. విజయవాడలో ఇలానే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మన శాంతి నిలయంలో కూడా ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈరోజు నాలుగవ రోజు అమ్మవారి యొక్క అలంకారాల్లో ఈరోజు కాత్యాయని దేవిగా మనందరికీ కూడా దర్శనమిస్తుంది కనకదుర్గమ్మ. అయితే ఇక్కడ చూసినట్లయితే అమ్మవారు చక్కగా కుడి చేతిలో అభయహస్తము, మరొక చేతిలో కత్తిని పట్టుకుని మనకి దర్శనాన్ని ఇస్తుంది. మరొక రెండు చేతుల్లో ఒక చేతిలో మామూలుగా ఏమీ ఉండవు, మామూలుగా ఒట్టిగా అభయం ఇస్తున్నట్టుగా ఉంటారు, రెండు చేతుల్లో అభయం ఇస్తున్నట్లుగా ఉంటారు. కానీ నేను ఏంటంటే శంఖం చక్రం పెట్టాను. అలాగే ఇంకొక చేతిలో ఎడమ చేతి వెనక వైపు ఒక పద్మాన్ని అలంకరించాము. ఈ విధంగా కాత్యాయని దేవి మనందరికి కూడా దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉంది. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకుంటారని ఈ వీడియో పెడతాం జరిగిందండి. అమ్మవారి యొక్క అలంకరణ ఎలా ఉంది ఏంటంటే కామెంట్ చేయండి. ఆ జగన్మాత ఈరోజు దర్శనాన్ని ఇస్తుంది. అలాగే పూజలో భాగంగా ముందుగా దీపారాధన చేస్తూ అమ్మవారికి దీపజ్యోతి నమస్తుతే అంటూ అమ్మవారిని నమస్కరించుకుంటూ ఆ దీపలక్ష్మికి ఆవాహన పూజ చేసిన తర్వాత కలశ స్థాపన చేసి కలశంలోకి సర్వనదీ తీర్థాలను ఆవాహన పుణ్యాహవాచనం అంటారు. ఆ పుణ్యాహవాచనాన్ని క్లుప్తంగా చేసేదాన్ని ఈ యొక్క అంటారు. ఆ కలశంలోకి గంగాదేవిని మిగతా నదులన్నింటినీ కూడా ఆవాహన చేసి ఆ జలంతో ఆ యొక్క ప్రాంగణాన్ని, అమ్మవారిని, అలాగే మనను అంతా కూడా శుద్ధి చేసి ఆ తర్వాత శుద్ధి పుణ్యాహవాచనం అయిపోయినాక తర్వాత గణపతి పూజ అనేది జరుగుతుంది. ఈ గణపతి పూజలో వినాయకుడిని ప్రతిరోజు కూడా పూజ చేయటం అనేది విశేషంగా జరుగుతుంది. స్వామివారు వచ్చింగానే కూర్చోగానే నీళ్ళు ఇవ్వటం, కాళ్ళు కడుక్కోవటానికి, మొహం కడుక్కోవటానికి నీళ్ళు ఇవ్వటం, తర్వాత స్నానానికి నీళ్ళు ఇవ్వటం, తర్వాత స్నానానంతరం వస్త్రం సమర్పించటం, వస్త్రం అనంతరం యజ్ఞోపవీత సమర్పణ, తర్వాత ఆభరణాల సమర్పణ అంటూ మన భావనతో స్వామివారికి ఈ యొక్క పూజ అనేది చేస్తాము. అన్నీ కూడా రెండు రెండు అక్షంతలు వేస్తూ ఆ గణపతికి అవే మనం మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ స్వామి ఇగోండి అక్షంతలు సమర్పయామి అన్నట్లు అక్షంతలు సమర్పించడం, ఆభరణం సమర్పించినప్పుడు ఆభరణార్థం అక్షంతలు సమర్పయామి, వస్త్రార్థం పుష్పం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం అక్షంతలు సమర్పయామి అంటూ ఆ యొక్క సమర్పణలన్నీ కూడా చేసిన తర్వాత ధూపము, దీపము, నైవేద్యము, దీపాన్ని కూడా ఒకసారి చూపించి తర్వాత నైవేద్యం చూపించి తర్వాత స్వామివారికి తాంబూలం సమర్పించి వస్త్రాలను కూడా సమర్పించాం కాబట్టి తాంబూలం కూడా సమర్పించి తాంబూలానంతరం స్వామివారికి మంగళహారతి, మంగళహారతి అనంత అనంతరం స్వామివారికి మంత్రపుష్ప కార్యక్రమం అయితే ఉంటుంది. ఆ మంత్రపుష్ప కార్యక్రమం అనంతరం స్వామివారికి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని గణపతి పూజ ఆ తర్వాత తర్వాత కార్యక్రమాల్లోకి వెళ్తూ ఉంటాం. అయితే ఇక్కడ గణపతిని ప్రతిరోజు కూడా ఒకే గణపతిని పూజ చేస్తూ ఉంటాం. కాకపోతే యథాస్థానం పురణాయ గమనాయ చ అంటూ మళ్ళీ చెప్తూ మళ్ళీ స్వామి రేపు మళ్ళీ ఇదే టయానికి ఈ యొక్క పూజలో మళ్ళీ రామని స్వామివారిని వేడుకుంటూ మళ్ళీ పురణాయ గమనాయ చ అంటూ అంటూ ఉంటూ తర్వాత నెక్స్ట్ కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతున్నాం. జగన్మాతను చూస్తూ ఉంటే అక్కడే కూర్చుని చూడాలా అన్నట్లుగా అనిపిస్తుంది. చాలా బాగా కుదిరిందండి ఈసారి మాత్రం అలంకరణ. అమ్మవారు సాక్షాత్తు మన శాంతి నిలయంలోకి ఆ వెంకటేశ్వర స్వామి వారి కోసం వచ్చి ఇక్కడ నిలిచి చేయించుకుంటున్నారు. లెక్కైతే ఈ సమయంలో మనం వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు చేయాల్సి ఉంది. కాకపోతే అమ్మవారి కోసం స్వామి డేట్ పోస్ట్ పోన్ చేసుకున్నారని అనుకోవచ్చు. అయితే అమ్మ తల్లి యొక్క సేవలోనే ఉన్నా కాబట్టి ఫస్ట్ నుండి కూడా రెండు వేల పదిహేడు నుండి కూడా అమ్మవారి యొక్క సేవలో ఈ యొక్క దసరా శరన్నవరాత్రులు చేసుకోవటం ఆనవాయితీగా ఉంది కాబట్టి మేమైతే అమ్మవారికి ప్రాధాన్యత ఇస్తూ ఈ యొక్క నవరాత్రులను చేయటం జరుగుతుంది. స్వామివారికి కూడా ప్రత్యేకంగా ఉదయము ప్రాతకాల పూజలు మొ మొదటి పూజ శ్రీవారికే. శ్రీవారికి పూజలన్నీ కూడా పూర్తయిన తర్వాతే స్వా అమ్మవారి యొక్క పూజలోకి వెళ్తాము. అలాగే సాయంత్రం కూడా ముందుగా స్వామివారి యొక్క పూజ చేసిన తర్వాతే అమ్మవారి యొక్క సాయంకాల పూజ కూడా చేస్తాం అనేది జరుగుతుంది. అన్నీ కూడా తొలి పూజలు వెంకటేశ్వర స్వామి వారికి, ఆ తర్వాతే పద్మ అమ్మవారికి దుర్గా అమ్మవారికి విశేషమైన మండపంలో విశేషమైన పూజా కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. క్రమంలో ఈ యొక్క దసరా నవరాత్రుల క్రమంలో రెండు వేల పదహారులో ఈ యొక్క కాత్యాయనీ దేవి యొక్క అలంకారాన్ని విజయవాడలో వేయటం జరిగింది. మళ్ళీ రెండు వేల పదహారు తర్వాత ఈసారి ఈ సంవత్సరం విశేషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం, అమ్మవారికి అలంకారం రావటం చాలా విశేషంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ఈ యొక్క అలంకారం ప్రత్యేక అలంకారంగా నిలిచిపోయింది. అలాగే దసరా శరన్నవరాత్రులు పది రోజుల పాటు అంగరంగ వైభవంగా మనకు ఇంద్రకీలాద్రిపై జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే పదకొండు రోజుల పాటు రావటం, అలాగే రెండు అలంకారాలు విశేషంగా రావటం, అలాగే మూడు సంవత్సరాలుగా ఈ యొక్క మహాచండీ అమ్మవారి యొక్క అలంకారం రావటం చాలా విశేషకరం. ఈ సంవత్సరం కూడా మహాచండీ అమ్మవారి యొక్క అలంకారం కూడా వచ్చింది. ఆ అలంకారాన్ని కూడా మీకు చూపిస్తాను. ఆదివారమో సోమవారమో వచ్చిందండి, నేను డేట్స్ సరిగ్గా చూడలేదు. కానీ రేపు అమ్మవారు మహాలక్ష్మి దేవిగా దర్శనమిస్తుంది శుక్రవారం సందర్భంగా. శుక్రవారం అనే కాదు, నక్షత్రము ఇవన్నీ కూడా చూసి పెడతారు కాబట్టి రేపు అమ్మవారు మహాలక్ష్మి రూపంలో అమ్మవారు మనందరికీ కూడా సాక్షాత్కరించబోతున్నారు. ఈరోజు వీడియోలో అమ్మవారి యొక్క హారతి కూడా ఇస్తున్నాము చూడండి. ఇక్కడతో అమ్మవారి యొక్క అంగపూజ జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి యొక్క ఆవా ఫస్ట్ ఆవాహన జరుగుతుంది. అమ్మవారిని ఆవాహన చేసుకుని అక్కడ స్థాపయం చేసుకుని ఆ యొక్క పూజలన్నీ కూడా చేసుకుని తర్వాత అమ్మవారి కూడా స్వామివారికి ఇందాకల వినాయకుడికి ఎలా అయితే సమర్పించామో మొత్తం కూడా స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, మళ్ళీ ఆ యొక్క అమ్మవారికి నైవేద్యాలు ఇవన్నీ కూడా సమర్పించి తాంబూలం యథావిధిగా వినాయకుడికి ఎలా అయితే పూజ చేసామో అదే విధంగా అమ్మవారికి కూడా చేసి అమ్మవారిని కూడా ఆవాహన చేయడం జరుగుతుంది. తర్వాత అమ్మవారికి నూతన వస్త్రాన్ని, రేపు అలంకరించే నూతన వస్త్రాన్ని పెట్టడం ఇవన్నీ కూడా చేసి అమ్మవారికి హారతులు ఇస్తూ ఈ యొక్క ఈరోజు యొక్క ఉదయం పూజను పూర్తి చేసుకుని నాలుగవ రోజు మనందరికీ కూడా అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనాన్ని ఇస్తున్నారు. కాత్యాయని యొక్క అష్టోత్తర నామాలతో కుంకుమార్చన, అలాగే దుర్గా అష్టోత్తరాలతో కుంకుమార్చన ఇవన్నీ కూడా చేసుకుని ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవటం జరిగింది. అలంకారం ఉదయం అమ్మవారికి ప్రాతకాలంలో అమ్మవారికి సుప్రభాతం ఉంటుంది. సుప్రభాతం అనంతరం కూడా లలితా సహస్రనామాల యుక్తంగా అమ్మవారి యొక్క అలంకరణ చేయటం జరుగుతుంది. అలంకారం పూర్తయిన తర్వాత అమ్మవారికి పూజ అంతా కూడా పూర్తయినాక అమ్మవారు ఈ విధంగా అయితే ఉన్నారండి. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందండి. అమ్మవారి అలంకారం ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో మీ అందరూ కూడా దినా దినదినాభివృద్ధి చెందాలని, ఆ జగన్మాత యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మంత్రపుష్పాంజలి సమర్పించిన తర్వాత మంత్రపుష్పాలు ఇవన్నీ కూడా అయిపోయినాక అమ్మవారికి మళ్ళీ ధూపము అన్నీ కూడా చూపించి హారతి ఇవ్వటం జరిగిందండి. ఈ విధంగా దసరా శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు యొక్క పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు మేమందరూ కూడా పొందాం. మీ అందరి మీద కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.